చేయొస్తాడు కదా?
తప్పకుండా వస్తాడు వదినా. నీకేమవుతుందో అని ఎంత టెన్షన్ పడ్డాను తెలుసా? I'm sorry.
Let's go Meera.
Bye వదినా.
బాయ్.
Thanks. పద.
సార్, మనం వెతుకుతున్న ఫ్యాక్షనిస్టులు వీళ్ళే.
You are under arrest.
Go fast. Go.
Cut చేయి, కట్ చేయి.
Fast Rajesh.
రే, ఈ ఫోటోలో చూడరా ఎంత అందంగా ఉన్నాడో.
అంతా అమ్మ పోలికే. ఎవరది?
రే జై బాబురా.
అవునరా.
హే, నాకేం తెలియదు బా, వాళ్ళ నుంచి ఎస్కేప్ అవడానికి ఇంట్లో కట్ చేస్తాను అంతే.
బాబు, నువ్వు వస్తున్నావని అమ్మ నాన్న చెప్తే నమ్మలేదు. నిన్ను చూస్తుంటే పండగ ముందే వచ్చేసినట్టుంది. పద.
ఇది నీ ఇల్లని తెలియక పొరపాటుకు వచ్చాను, మర్చిపో.
అలా అనకు బాబు, నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు?
కానీ నువ్వు నాకు లేవు. మా అమ్మ చావు కారణంగా నిన్ను ఎలా క్షమిస్తాననుకున్నావు?
మీ అమ్మ చావు కారణం మీ తాత కాదురా, మీ నాన్న. ఆ రోజు యాక్సిడెంట్ లో మీ అమ్మ చనిపోయినప్పుడు డ్రైవింగ్ సీట్ లో ఉన్నది మీ తాత కాదురా, మీ నాన్న.
జానకి, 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 జానకి.
అబద్ధం తెలియని వయసులో నువ్వు మీ నాన్నని ద్వేషిస్తావేమోనన్న భయంతో నేనే డ్రైవ్ చేశానని అబద్ధం చెప్పాడు రా.
నేనే బాబు.
ఆ నిజం నీకు తెలియని వద్దని మీ నాన్న దగ్గర మాట తీసుకున్నాడు.
వాడు మిమ్మల్ని ప్రేమించాలి, ద్వేషించకూడదు.
మీ అమ్మ నీకు అమ్మ కాకముందే వాడికి బిడ్డ. వస్తారని తెలిసి ఎదురు చూడటం ఆశ, రారని తెలిసి కూడా ఎదురు చూడటమేరా ప్రేమ. ఒకగానొక కూతుర్ని పోగొట్టుకుని ప్రతి క్షణం నిన్నే తలుచుకుంటూ నీకోసం ఎదురు చూస్తూ బతుకుతున్నాడు రా.
సారీ తాత,
చెప్పండి నాన్నా.
నా మనవడు వచ్చేసాడమ్మా, ఇదిగో మాట్లాడు. ఇన్నాళ్ళు ఈ ఇంట్లో ఎన్ని దీపాలు వెలిగించినా వెలుగుండేది కాదు. నువ్వు రావడంతో మళ్ళీ కళొచ్చింది. నిన్ను చూస్తుంటే నా అమ్ముల్ని చూస్తున్నట్టే ఉంది.
తాతగారు, మీ ఇద్దరు కలవాలని నేనే ప్లాన్ చేసి మీ మనవని ఇక్కడికి తీసుకొచ్చాను.
ఎవరు తల్లి నువ్వు?
నా పేరు చంద్రముఖి, మీ అమ్మలమ్మకి కోడల్ని. మా ఇద్దరికి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది.
ఎప్పుడు, ఎలా?
తాతయ్య, అదంతా మీ మనవాడు డీటెయిల్ గా చెప్తాడు. ఫస్ట్ మాకు రూమ్ అలౌట్ చేస్తే మేము ఫ్రెష్ అప్ అయి వస్తాం. ఏ ఎనిబడి there?
రే కిష్టప్ప, అందరినీ తీసుకెళ్లి గదులు చూపించు.
కిష్టప్ప, రూమ్ లో ఏసీ అంతా ఉందిగా?
జస్ట్ ఫోన్ కాల్ చేస్తే నా కోసం ఇంత దూరం వచ్చావు, ఎన్ని రిస్క్లు తీసుకున్నావు, చివరికి నీకు ఇష్టం లేకపోయినా బలవంతంగా ఎంగేజ్మెంట్ చేసుకున్నావు. ఇదంతా నా వల్లే. I'm really sorry చే.
It's okay మీరా, వెళ్దాం పద. కమ్.
నానా, ఎవరా అమ్మాయిలు? నిశ్చితార్థం జరగడం ఏంటి? అసలేమైంది?
తాతయ్య, మీరా యూరోప్ వచ్చింది.
I'm in love. Hey Siddharth.
నేను భయపడుతుంది నా గురించి కాదు, మా ఫ్యామిలీ గురించి.
నేను మీరాని ఎలాగైనా రామన్పేట తీసుకొస్తాను.
నువ్వు ప్రేమించిన అమ్మాయిని తను ఇష్టపడ్డ వాడికిచ్చి పెళ్లి చేయడం కోసం ప్రయత్నిస్తున్నావు. కానీ మీరా లేకుండా నువ్వు సంతోషంగా ఉండగలవా?
తాతయ్య, ఫస్ట్లో వారిపోయే దీపం కాదు, జ్వాల చివరి వరకు రగులుతూనే ఉంటుంది.
నీది మీ అమ్మలాగే మంచి మనసురా. మీరా ప్రేమని గెలిపించాలనే నీ ఆలోచనే నీ ప్రేమని గెలిపిస్తుంది.
హలో
అన్నయ్య, నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించావు, కానీ నా ప్రేమని అర్థం చేసుకోలేకపోయావు. జయ నన్ను లవ్ చేసి కూడా నా ప్రేమను గెలిపించడం కోసం యుద్ధం చేశాడు, ఎన్నో కష్టాలు పడ్డాడు. అలాంటి మనిషి ప్రేమ ఓడిపోకూడదు, గెలవాలి. అందుకే జయని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నాకు అమ్మ నాన్న అన్నీ నువ్వే అన్నయ్య. అందుకే నీకు ఈ విషయం చెప్పాలని ఫోన్ చేశాను.
ప్రేమను ప్రేమతో గెలుచుకోవడం అంటే ఏంటో ఇప్పుడు నాకు అర్థమైంది. నేను నీ లైఫ్లోకి ముందొచ్చి ఉండొచ్చు, కానీ చేయలే ఎప్పుడు నీ కోసం ముందుకు రాలేదు. చేయి నీ ప్రేమను గెలిపించాలనుకున్నాడు, నువ్వు అతని ప్రేమను గెలిపించాలనుకున్నావు. Truly made for each other. నీతో కలిసి బతకలేకపోవచ్చు, కానీ నీలాంటి ఫ్రెండ్ ఉందని గర్వంతో బతికేస్తాను.
Thank you Siddhu, thank you so much. నన్ను అర్థం చేసుకున్నావు.
కమాన్, ఇంతకీ ఈ విషయం చైకి చెప్పావా?
లేదు, సంక్రాంతి పోటీలు అయిపోగానే చెప్తాను.
All the best.
ఏంటిక్కడ?
వాడు పిచ్చైనాయుడు మనవడు.
వాడు పిచ్చేనాడు మనవడా?
అవును సామి, నాయుడికి ఇప్పటిదాకా మనోబలం మాత్రమే ఉంది, ఇప్పుడు మనవడి బలం కూడా తోడైంది.
నా పగ తీరకుండా వాడి మనవడు అడ్డుపడ్డాడు. నీ వ్యాపారానికి వాడి తాత అడ్డుపడ్డాడు. ఏం చేయాలో అర్థమైందిగా?
పోటీలో తాతని నా చేతులతో చంపేస్తాను, వాడు మనవాళ్ళ చేతిలో చస్తాడు.
ఇన్ని దీపాలు నువ్వు ఒక్కదానివే వెలిగిస్తావా? నేను హెల్ప్ చేస్తాను.
ఆ దీపాలు గెస్ట్లు వెలిగించకూడదు. నేను ఇంటికి కాబోయే కోడల్ని కదా, అందుకే వెలిగిస్తున్నాను.
చంద్రముఖి, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి.
ఏంటది?
జయ నన్ను ప్రేమించాడు. నేను యూరోప్ వెళ్ళినప్పుడు
బాలా.
చంద్రముఖి, నీకు అభ్యంతరం లేకపోతే, నువ్వు ఒప్పుకుంటే జయని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
ఒప్పుకోకపోతే? దీపాలు వెలిగించు. బలవంతంగా జరిగిన నిశ్చితార్థానికి విలువలేదు. అందరూ సంతోషంగా ఉండాలనుకునే జై సంతోషానికి నేనెలా అడ్డవుతాను? చెయ్యి ఒక్కడు తోడుగా ఉంటే చాలు, వంద మంది సైన్యంలా కాపాడతాడు. నువ్వు చాలా లక్కీ.
చంద్రముఖి, నువ్వు నిజంగానే సంతోషంగా ఉన్నావా?
జై ఫస్ట్ లవ్ గెలుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. Congrats.
Thank you so much.
దీపాలు వెలిగించు.
చెప్పండి పంతులు గారు.
అయ్యా, గుళ్ళో మీ పేర అభిషేకం చేయిస్తున్నాను. అది మీ మనవడి గారి చేత్తో జరిపిస్తే శుభం జరుగుతుంది.
సంతోషం, అలాగే పంపిస్తాను.
నా భార్య బిడ్డలను అడ్డు పెట్టుకుని నా చేత ఈ పాపం చేయించే బదులు నన్ను చంపేయండి.